Biggboss season నైన్లో మరో వీకెండ్ అయితే మొదలైపోయింది. హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ పైకి రావడం రావడమే చాలా కోపంతో ఎంట్రీ ఇస్తూ మొదట కళ్యాణ్తో మాట్లాడడం జరిగిందట. కళ్యాణ్, నేను ఒకటే క్వశ్చన్ అడుగుతాను, స్ట్రైట్ ఫార్వర్డ్గా సమాధానం చెప్పు. మొన్న కోపంలోనో లేకపోతే శాంతంగానో నువ్వు మాట్లాడిన మాటలు తప్పా కాదా అని అడిగితే, తప్పే సార్, కోపంలో కొన్ని మాటలు వదిలేశాను అంటూ కళ్యాణ్ అంగీకరించడంతో కళ్యాణ్ ఈ వారం నీకు Biggboss team yellow card ఇవ్వాలనుకుంటుంది, అలానే దాంతోపాటు the biggest punishment కూడా తీసుకోవాల్సి వస్తుంది అని చెప్పగానే ఇక కళ్యాణ్ దగ్గర మాటలు లేవని చెప్పుకోవచ్చు. అయితే హోస్ట్ నాగార్జున గారు ఎల్లో కార్డ్ డిక్లేర్ చేసిన తరువాత కళ్యాణ్, ఈ వారం నువ్వు కెప్టెన్ అయ్యావు, కంగ్రాచులేషన్స్, బట్ మరోసారి చెప్తున్నాను, నేను కెప్టెన్ నుంచి రిమూవ్ చేస్తున్నాను, ఇదే నీ బిగ్గెస్ట్ పనిష్మెంట్ అంటూ హోస్ట్ నాగార్జున గారు డైరెక్ట్గా చెప్పడం జరిగిందట. అలానే డీమన్ పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు తప్ప కాదా అని అడిగితే, తప్పే సార్, కోపంలో వాడు కొన్ని మాట్లా ఆడకూడని తప్పుడు మాటలు మాట్లాడాడు అని డీమన్ అనగానే, ఆ తర్వాత రీతు, నిన్ను అన్ని మాటలు కళ్యాణ్ అంటే నువ్వు అంత త్వరగా కళ్యాణ్తో ఎలా కలిసిపోయావు, అసలు మీరు ముగ్గురు కలిసిపోయినా సరే సింపుల్గా ఆడియన్స్ మాత్రం కళ్యాణ్ మాట్లాడిన మాటల్ని చాలా సీరియస్గా తీసుకున్నారు, కళ్యాణ్కి సంబంధించిన ఆ మాటలపై మీ ఫీలింగ్ ఏంటి అంటూ ఆడియన్స్ని పోల్స్ కూడా అడగడం జరిగిందట కింగ్ నాగార్జున గారు. అలానే కళ్యాణ్కి సంబంధించిన క్యాప్టెన్సీ ఎంతో కష్టపడి ఆడాడు, ఆడినా సరే ఆ కష్టంతో వచ్చిన క్యాప్టెన్ని చ క్యాప్టెన్సీని చాలా సింపుల్గా రిమూవ్ చేసేసారట. అయితే డీమన్ పవన్ అలానే కళ్యాణ్ ఇద్దరూ కూడా కెప్టెన్ అవ్వడం కోసం ఫిజికల్ టాస్క్లో చాలా ఎఫర్ట్స్ పెట్టారు. అలానే డీమన్ పవన్కి నడుము నొప్పి రావడంతో ఆ టాస్క్ని ఫుల్ ఫ్లెజ్గా ఆడలేకపోయాడు. కానీ కళ్యాణ్ అలా కాకుండా టాస్క్ని పూర్తి చేసి క్యాప్టెన్సీ జెండాను ఎగరేశాడని చెప్పాలి. కానీ దాన్ని ఒక చిన్న కారణంతో, అంటే మొన్న జరిగిన ఆ తప్పుడు మాటల కారణంతో ప్రజెంట్ కళ్యాణ్ క్యాప్టెన్సీ అయితే లాస్ అవ్వడం జరిగింది. ఇక కింగ్ నాగార్జున గారు, ఇది రియాలిటీ షో అనుకుంటున్నావా, మీ ఇల్లు అనుకుంటున్నావా, నీకు కోపం వస్తే ఎలా పడితే అలా తప్పుడు మాటలు వదిలేస్తాను అనుకోవడానికి, ఈ రియాలిటీ షోకి రావడానికి ఒక కామనర్గా నువ్వు ఎంత కష్టపడ్డావో నీకు గుర్తులేదా? ఇప్పుడు జనాలు నీకు ఓట్లు వేసి చివరి వరకు తీసుకుని వచ్చేసరికి కళ్ళు నెత్తికెక్కాయా అనే పదాలు కూడా యూజ్ చేయడం జరిగిందట. స్టేజ్ పైకి రావడం రావడమే హోస్ట్ నాగార్జున గారు కళ్యాణ్కి ఎల్లో కార్డు ఇస్తూ the biggest punishment అంటే క్యాప్టెన్సీని రిమూవ్ చేశారు. అంటే నెక్స్ట్ వారం biggboss సీజన్ నైన్ హౌస్లో ఎటువంటి క్యాప్టెన్ కూడా ఉండరు, అందరూ సమానంగా ఉంటూ హౌస్లో బాధ్యతలను అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉండాలంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియజేశారు. ఇక క్యాప్టెన్సీని రిమూవ్ చేయడంతో కళ్యాణ్ ఎమోషనల్ అయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక హోస్ట్ నాగార్జున గారు కళ్యాణ్తో పాటుగా మిగతా కంటెస్టెంట్స్కి కూడా ఇది ఒక రియాలిటీ షో అని గుర్తుపెట్టుకోండి, ఈ మన ఇంట్లో ఉన్నట్టుగా ఇక్కడ ఉంటామంటే కుదరదు, కొన్ని బాధ్యతలుగా ఉంటూ కొన్ని తప్పుడు మాటలకు దూరంగా ఉంటూ వచ్చిన అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవడం అలవాటు చేసుకోండి. కామనర్స్గా హౌస్లోకి వచ్చిన వాళ్ళకి ఈ ప్లాట్ఫామ్ ఎంత ఇంపార్టెంటో గుర్తుపెట్టుకోమంటూ కళ్యాణ్ అలానే డీమన్ పవన్ వీళ్ళందరికీ కూడా గట్టి వార్నింగ్ ఇచ్చారట హోస్ట్ నాగార్జున. మరి కళ్యాణ్ కెప్టెన్సీ రిమూవ్ చేయడంపై మీ ఫీలింగ్ ఏంటి?